ఏలూరు జిల్లా ఉంగుటూరు మండలం నారాయణపురానికి చెందిన అన్నదమ్ములు వారణాసిలో ఆత్మహత్య చేసుకున్నారు. ఆర్థిక లావాదేవీల విషయంలో కొందరు బెదిరిస్తున్నారని, అందుకే ఆత్మహత్య చేసుకుంటున్నట్టు సెల్ఫీ వీడియోలు బంధువులకు పంపించారు అన్నదమ్ములు. వారణాసిలోని ఆంధ్ర ఆశ్రమంలో అద్దెకు తీసుకున్న గదిలో ఉరివేసుకున్నారు. మృతుల ఫోన్ మొబైల్ నంబర్ల ఆధారంగా నారాయణపురంలో బంధువులకు వారణాసి పోలీసులు సమాచారం అందించారు. ఏప్రిల్ నెలలో లక్ష్మీనారాయణ, వినోద్ ఇంటి నుంచి వెళ్లిపోయారు. బంధువుల ఫిర్యాదుతో చేబ్రోల్ స్టేషన్లో మిస్సింగ్ కేసు నమోదైంది. తల్లిదండ్రులు కొద్ది కాలం క్రితం చనిపోయారు. ఇంటి నుంచి వెళ్లిపోయిన సమయంలో ఆర్థిక లావాదేవీల విషయంలో కొందరు బెదిరిస్తున్నారని సెల్ఫీ వీడియోలు బంధువులకు పంపించారు అన్నదమ్ములు. ఇద్దరు అన్నదమ్ములు రియల్ ఎస్టేట్, ఫైనాన్స్ వ్యాపారం చేసేవారు. అయితే భారీగా నష్టపోవడంతో ఆత్మహత్య చేసుకున్నట్టుగా పోలీసులు భావిస్తున్నారు. మృతదేహాల కోసం వారణాసి వెళ్లారు బంధువులు. వారి అంత్యక్రియలు అక్కడే నిర్వహించనున్నట్టు తెలుస్తోంది.
నేను ఈరోజు ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణం దండు గోపాలకృష్ణరాజు, గుర్రం ప్రసాద్, అలాగే కమ్ముల సాయితేజ, అలాగే కమ్ముల గోపి గోపాలకృష్ణ. దండు గోపాలకృష్ణరాజు వచ్చి నారాయణపురం.
లక్ష్మీనారాయణ, నేను ఈరోజు ఆత్మహత్య చేసుకోబోతున్నాను. నాతో పాటు నా తమ్ముడు కూడా ఆత్మహత్య చేసుకోబోతున్నాడు, పెరుమాళ్ళ లోక్ వినోద్. మేమిద్దరం ఆత్మహత్య చేసుకోపోవడానికి ముఖ్య కారణం దండు గోపాలకృష్ణరాజు, నారాయణపురం, కొమ్మల గోపి, కమ్ముల సాయితేజ, కైకరం, గుర్రం ప్రసాద్, కైకరం. కమ్ముల సాయి అనే అతను హైదరాబాద్లో ఉండి క్రికెట్ బుకింగ్ నడుపుతుంటాడు.
నేను ఈరోజు ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణం దండు గోపాలకృష్ణరాజు, గుర్రం ప్రసాద్, అలాగే కమ్ముల సాయితేజ, అలాగే కమ్ముల గోపి గోపాలకృష్ణ. దండు గోపాలకృష్ణరాజు వచ్చి నారాయణపురం.
లక్ష్మీనారాయణ, నేను ఈరోజు ఆత్మహత్య చేసుకోబోతున్నాను. నాతో పాటు నా తమ్ముడు కూడా ఆత్మహత్య చేసుకోబోతున్నాడు, పెరుమాళ్ళ లోక్ వినోద్. మేమిద్దరం ఆత్మహత్య చేసుకోపోవడానికి ముఖ్య కారణం దండు గోపాలకృష్ణరాజు.